తమిళనాడులో రాజకీయాలు రోజుకొక మలుపు తిరుగుతున్నాయి. దివంగత ముఖ్యమంత్రి జయలలిత మరణం తర్వాత రాజకీయాలు ఎన్నో సంచలనాలు జరిగాయి. ముఖ్యమంత్రి పదవి కోసం శశికళ వర్సెస్ పన్నీర్ సెల్వం మధ్య పెద్ద పెద్ద యుద్ధమే జరిగింది. అక్రమ ఆస్తుల కేసులో శశికళ జైలుకే వెళ్ళగా సీఎం పదవి రాజీనామా చేసి పదవి దూరమయ్యారు పన్నీర్ సెల్వం. మొత్తానికి శశికళ వర్గానికి చెందిన పళనిస్వామికి తమిళనాడు సీఎం పదవి దక్కింది. ఇక తమిళనాడులో ఆర్కే నగర్ నుంచి ఉప ఎన్నికలు జరగాల్సి ఉండగా శశికళ వర్గానికి చెందిన కొంత మంది డబ్బు పంచుతూ ఆరోపణలతో ఈసీ ఎలక్షన్స్ వాయిదా వేసింది. తాజాగా ఈసీ అన్నాడీఎంకే పార్టీ గుర్తు అయిన రెండు పువ్వులు కోసం శశికళ బంధువులు దినకర్ ఈసీ అధికారులకు 50 కోట్లు లంచం ఇవ్వ జూపారని కేసు నమోదైంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తమిళ రాజకీయాల్లో తెరపైకి మరొక వ్యక్తి వస్తున్నారు. దివంగత ముఖ్యమంత్రి జయలలిత మానసపుత్రుడిగా, రాజకీయ వారసుడిగా ajith పై మీడియాలో ప్రచారం కూడా జరుగుతుంది. ఆయన తన వారసుడిగా ప్రకటిస్తూ జయలలిత వీలునామా కూడా రాశారని అప్పట్లో కథనాలు వచ్చాయి. జయలలిత మరణించినప్పుడు ఆయన ఎక్కడున్నారన్న చర్చ ఆసక్తికరంగా జరిగింది. విదేశాల నుంచి నేరుగా జయలలిత సమాధి వద్దకు వెళ్లి ఆయన నివాళులు అర్పించి అమ్మపై తన అభిమానాన్ని చాటుకున్నారు తమిళ స్టార్ హీరో ajith. Political ఎంట్రీపై మళ్లీ రచ్చ జరుగుతుంది. ajith రాజకీయాల్లోకి రావాలని అభిమానులు డిమాండ్ చేస్తూ ఫ్లెక్సీలు వేయించడం మొదలుపెట్టారు. మరి అభిమానులు ఇప్పుడు అలా డిమాండ్ చేయడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. వచ్చే ఎన్నికల్లో 1వ తారీఖు ajith పుట్టినరోజు. ఈ సందర్భంగా పొలిటికల్ ఎంట్రీ గురించి ఆయన ప్రకటన చేయాలని, రాజకీయాల్లోకి వస్తున్నారని ప్రకటించాలని అభిమానులు కోరుతున్నారు.